నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, అప్పుల సుడిగుండంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అప్పుల్లోనే ఉన్నారు. అప్పు లేని వాడు ధన్యుడు సుమతి అని మార్చేయాలేమో అనిపిస్తూ ఉంటుంది. ఉన్నవాడికి అప్పే, లేని వాడికి అప్పే, ఉండి లేని వాడికి కూడా అప్పే. ఈ అప్పుల్లో నుంచి ఎలా బయటపడాలి? ఎన్ని రెమెడీస్ చేస్తున్నా మాకు అవ్వట్లేదు, మాకు ఇది వర్కౌట్ అవ్వట్లేదు.
రాష్ట్రాలు దేశాలే అప్పుల్లో ఉన్నాయి.
రాష్ట్రాలు దేశాలు ఆబ్వియస్లీ అతీతం కాదు కదా.
<laughs>
హా రాష్ట్రాలు దేశాలు అప్పుల్లో ఉన్నాయి, ఆ అప్పులు తీర్చేయచ్చు కదా అని కొంతమంది పళ్ళికలిస్తూ కూడా అడుగుతూ ఉంటారు. అది వేరే విషయం. బట్ కష్టం తీరాలి అని కోరుకోవటం కూడా, దానికి కూడా మనకి బోల్డ్ అంత మనసు ఉండాలి కదండి. ఇప్పుడు అంతమంది బాధపడుతూ ఉన్నారు, కష్టం అప్పు ఉండటం అంటే సైకలాజికల్ గా చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. వద్దు లైఫ్ అనుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ అప్పుల బాధలు భరించలేక. సరే, ఇంత అప్పుల నుంచి బయటపడాలి, రకరకాల రెమెడీస్ మనం బోల్డ్ అని చెప్పి ఉన్నాం. అయినప్పటికీ కొన్ని కొంతమంది కొన్ని కొంతమందికి వర్కౌట్ అవుతాయి, కొన్ని కొంతమందికి వర్కౌట్ కావు. ఇంకేదైనా ఉందా సార్ చెప్పడానికి?
మనం చాలా చెప్పుకున్నాం, అయినా కూడా మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఇవాళ నేను చెప్పబోయే రెమెడీ ఎంత పెద్ద అప్పు ఉన్నా కూడా తీరిపోయే అవకాశం ఉన్నటువంటి
రెమెడీ
రెమెడీ అన్నమాట. అయితే నమ్మకంతో చేయాలి, శ్రద్ధాభక్తులతో చేయాలి. జనరల్గా అప్పులు తీరాలంటే గణపతిని ప్రార్థించమని, రుణ విమోచన గణేశ స్తోత్రం చదువుకోమని, శ్రీ గణేశ రుణం చింది అని మంత్రం చదువుకోమని, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, మంగళవారం నాడు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తే సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం చదువుకున్న, ఇలా రకరకాల నరసింహస్వామి గురించి చేయొచ్చు, రకరకాలుగా మనం అనుకుంటుంటాం.
చెప్పి ఉన్నారు. ఎందుకని కొంతమందికి కొన్ని రెమెడీస్ ఇట్టే పని అయిపోయిందండి అని అంటుంటారు. కమెంట్స్ లో పెడుతూ ఉంటే దానికి రిప్లైలా మీరు అసలు ఏం చేశారు ఏం చేశారు అని అడుగుతుంటారు. ఎందుకు కొంతమందికి అవుతుంది, ఎందుకు కొంతమందికి అవ్వదు
అంటే వాళ్ళ గ్రహస్థితి ఒకటి కారణం. ఏ గ్రహాల వల్ల వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చిందో ఆ ఆ గ్రహానికి తగిన రెమెడీ కరెక్ట్గా చేశారనుకోండి, అది వెంటనే ఓపెన్ అప్ అయిపోతుంది, బ్లాకేజెస్ అనేవి తొందరగా క్లియర్ అయిపోతుంది.
అనేది తెలుసుకోవాలి. కరెక్ట్, బ్లాకేజ్ అనేది క్లియర్ అయిపోతుంది. యా యా
సో ఈరోజు మనం చెప్పుకునేది ఎవరైనా చేయొచ్చు. మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్నా, మీకు అప్పు ఏ కారణం చేత ఉన్నా, తప్పకుండా నెరవేరుతుంది.
అయితే ఇప్పుడు మీరు చెప్పేటటువంటి రెమెడీ ఇప్పుడు మాకు జాతకాలు లేవండి, ఏ గ్రహం ఏంటో మాకు తెలీదు అనుకున్న వాళ్ళకు కూడా డెఫినెట్ గా పనిచేస్తుందండి.
ఎవరైనా చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు
అప్పు అంటే చాలా మంది ఇప్పుడు ఈఎంఐలు కడుతూ ఉన్నారు, హౌసింగ్ లోన్స్ కడుతూ ఉన్నారు, అది కూడా చాలా పెనుభారంగా మారిందండి అని అనుకుంటూ ఉంటారు. దానికి కూడా వర్కౌట్ అవుతుందండి? అంటే ఏమైనా ఇంకా మన ఆదాయపు మార్గాలు పెరుగుతాయా ఇట్లాంటి రెమెడీస్ చేసుకుంటే?
తప్పకుండా. అంటే మీకు ఏది ప్రతి నెలా కట్టడము, వడ్డీ కట్టడము, లేకపోతే అప్పు పెనుభూతంలాగా కనబడ్డము, ఇంత పెద్ద అమ్ము మాకు యాభై లక్షల అప్పు ఉంది, అమ్మో మాకు కోటి రూపాయల అప్పు ఉంది అంటే ఎంత స్థితికి తగిన వాళ్ళకి, కొంతమందికి లక్ష రూపాయలే పెద్ద అప్పు, కొంతమందికి కోటి రూపాయల అప్పు, కొంతమందికి వంద కోట్ల అప్పు, ఇలా రకరకాలుగా చూసుకుంటే అంటే మీకు పర్సనల్గా మీకు ఏదైతే మిమ్మల్ని అది భయపెడుతుందో, ఈ అప్పు అనేది మిమ్మల్ని భయపెడుతుందో, ఈ అప్పు అనేది మిమ్మల్ని నిద్రపోనీయకుండా చేస్తుందో, ఈ అప్పు అనేదే మీకు నిరంతరం వెంట వేటాడుతూ వెంటాడుతూ మిమ్మల్ని బాధకి గురి చేస్తుందో, అలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఈ రెమెడీని చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి ఊరట లభించి తప్పకుండా వాళ్ళ అప్పు తీరే మార్గం సులువుగా అతి త్వరగా పరమేశ్వరుడు అనుగ్రహంతో లభిస్తుంది.
అవును, యా, తప్పకుండా తప్పకుండా సార్. అయితే మీ దగ్గర కూడా చాలా మంది క్లయింట్స్ వస్తూ ఉంటారు కాబట్టి మాక్సిమం దీని గురించి, అప్పుల గురించి చెప్తూ ఉంటారా మీకు?
ఎవరికి ఇవాళ ప్రతి వాళ్ళకి ఉన్న సమస్య అప్పులు. ఏ సమస్య చూసుకోండి ప్రతి ఇంట్లో ఉన్నాయి, అన్ని సమస్యలు ఉన్నాయి.
ఇన్ని అప్పులు ఎలా పుట్టేస్తున్నాయి సార్? ఇచ్చేవాడెవడు, తీసుకునేవాడెవడు, కట్టేవాడెవడు?
అంటే మన టైం బాగాలేనప్పుడు పిలిచి మరీ ఇస్తారండి. మీరు చూసుకోండి, ఇప్పుడు క్రెడిట్ కార్డులు ఉన్నాయనుకోండి, అవసరం ఉన్నా లేకపోయినా కార్డులు ఉన్నాయి. ఇప్పుడు మీకు మూడు లక్షల లిమిటు, ఐదు లక్షల లిమిటు, పది లక్షల లిమిటు, ఇంత లిమిట్తో క్రెడిట్ కార్డులు వాళ్ళు ఇచ్చేటప్పుడు ఈజీగా ఇచ్చేస్తారు. తర్వాత తీర్చేటప్పుడు వీళ్ళు కూడా కార్డులు ఉన్నాయి కదా అని వాడేస్తారు.
వాడేస్తారు.
అవసరం ఉన్నా లేకపోయినా లగ్జరీస్కి పోయి, ఇది మనం ఈ షాపింగ్ చేస్తున్నాము, ఈ రెండు లక్షలతో ఇవి కొంటున్నాము, ఇది మనకు అవసరమా కాదా, ఇప్పుడు ఈ మీ ఆవిడ అడిగింది కదా అని మీరు మనకి అవకాశం ఉన్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా జ్యువెలరీ షాప్కి వెళ్ళి షాపింగ్ చేశారనుకోండి, తీద్దాంలే కార్డే కదా వస్తాయి, వచ్చే నెలలో వస్తాయి అంటే నెక్స్ట్ ఏవో రాబోతున్నాయి అంటే మబ్బుల్లో నీళ్లు చూసి ముంతలకు పోసుకున్నట్టుగా ఏవో వస్తాయనే ఉద్దేశంతో మనం కనుక రాంగ్ స్టెప్స్, ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ అంటారు దాన్ని.
డెఫినెట్లీ
ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ వల్ల ఏర్పడే సమస్యలు ఇవన్నీ ఉన్నాయి కదా అని క్రెడిట్ కార్డులు తీసేసుకోవడం, ఉన్నాయి కదా అని వస్తుంది కదా అని పర్సనల్ లోన్ సప్లై చేయటం, వస్తుంది కదా అని చేయటం.
అట్లాంటివి చేయొద్దు,
ఎందుకంటే ఇవాళ రేపు మార్కెటింగ్ ఎట్లా ఉందంటే బ్యాంక్స్ చేసే మార్కెటింగ్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ కానివ్వండి, పర్సనల్ లోన్స్ కానివ్వండి, మీ IT బాగుండి మీ సిబిల్ రేటింగ్ బాగుంటే మీకు లోన్ ఇచ్చేస్తారు. తర్వాత తీర్చుకోవాల్సింది మనమే కదా, లేకపోతే నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
మనమే కదా. Right sir,
ఇవాళ రోజున వసూలు చేసుకోవడం ఎలాగో వాళ్ళకి బాగా తెలుసు. ఇచ్చేటప్పుడు ఎంత ఈజీగా ఇస్తారో అంత ఈజీగా మీ దగ్గర నుంచి వసూలు చేసుకోవడం కూడా వాళ్ళకి తెలుసు.
డెఫినెట్లీ.
అంత లేకపోతే ఎవరు సొమ్మండి, కాబట్టి తప్పకుండా ఈ విషయంలో మనం జాగ్రత్త పడాలి.
Yeah! Right.
జాగ్రత్త పడి మనం దాన్ని ఇది అవసరమా కాదా అని ఆచితూచి అడిగేస్తూ ఫైనాన్షియల్ డిసిప్లిన్ కలిగి ఉంటే ఈ అప్పుల బారిన పడకుండా ఉంటాం.
Done sir. ఇంతకీ ఇవాళ మీరు చెప్పేటటువంటి రెమెడీ ఏంటి సార్?
తొమ్మిది సోమవారాలు చేయాలి ఈ రెమెడీని.
హ్మ్.
తొమ్మిది సోమవారాలు ఒక మంచి కొబ్బరి బొండాన్ని ఎటువంటి మచ్చలు మరకలు లేకుండా, అంటే ఇప్పుడు పూర్ణం కొబ్బరి బొండం, no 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 పూర్ణంగా కొబ్బరి బొండం తొడిమతో సహా ఉంటే ఇంకా మంచిది.
హ్మ్. మొత్తం పూర్ణం. హ్మ్. దాన్ని మళ్ళీ హాఫ్ చేసి తాగేయడానికి వీలేలా కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు పెళ్లిపేటల మీద కొ పెట్ట వాడడానికి కొంటాం కదా, మంచిది ఏది కోరి అలాంటి కొబ్బరి బొండాన్ని తీసుకొని శివాలయానికి వెళ్ళి ఒక తొమ్మిది సార్లు గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః, గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః, గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః అని తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని చదువుకొని తొమ్మిది సార్లు వినాయకుడికి దండం పెట్టుకొని
ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
శివాలయంలో పొద్దున్నే ఈ కొబ్బరి బొండం పట్టుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి.
ఓకే.
ఓన్లీ సోమవారం నాడు. ఇట్లా తొమ్మిది సోమవారాలు చేయాలి.
హ్మ్.
ఈ ఈ ఈ కొబ్బరి బొండం పట్టుకొని శివుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం నమో భగవతే సదాశివాయ, ఓం నమో భగవతే సదాశివాయ. శివ అంటే మంగళము, శుభము అని అర్థం. సదాశివాయ అంటే ఎల్లప్పుడూ శుభములను ఒసంగేవాడు అని అర్థం.
యాహ్!
ఓం నమో భగవతే సదాశివాయ, ఓం నమో భగవతే సదాశివాయ అనే మంత్రాన్ని చదువుతూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఆ కొబ్బరి బోండాన్ని పంతులు గారికి ఇచ్చి, అయ్యా స్వామివారి అభిషేకానికి దీన్ని వినియోగించండి అని సమర్పించాలి.
హ్మ్.
ఇట్లా తొమ్మిది వారాలు చేయాలి.
హ్మ్.
ఈ తొమ్మిది వారాలు కూడా ప్రతిరోజు కూడా మీరు గుడికి వెళ్ళకపోయినా ఈ మంత్రాన్ని నిరంతరం జపం చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఓం నమో భగవతే సదాశివాయ, ఓం నమో భగవతే సదాశివాయ నిరంతరం జపం చేస్తూ ఉండాలి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు ప్రతి సోమవారం చేయాలి.
రైట్.
తొమ్మిది సోమవారాలు ఇట్లా కనుక చేసినట్టయితే తప్పకుండా మీకు ఎంత పెద్ద అప్పు ఉన్నా కూడా ఆ అప్పులు తీరే మార్గాలన్నీ మీ దారిలోకి వస్తాయి, మీ ముంగిట్లోకి వస్తాయి.
రైట్. బ్యూటిఫుల్.
మీకు అన్ని మార్గాలు ఓపెన్ అయ్యి మీకు దారి కనబడుతుంది. అంటే ఈ అప్పు గురించి చింత అనేది మీకు పోతుంది.
డెఫినెట్లీ. అయితే ఇప్పుడు అప్పు ఉంది అని అంటే మొత్తం ఫ్యామిలీకి సంబంధించింది అది.
అవును,
అయితే మా భర్త ఇలా ఇలా ఏం చేయరండి అన్నప్పుడు ఆడవాళ్ళు కూడా చేయొచ్చా సార్ ఇది?
చేయొచ్చండి, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు.
రైట్. మధ్యలో అడ్డొస్తే పర్వాలేదా?
ఎందుకంటే భార్య భర్త ఇద్దరు ఒకటే కాబట్టి ఆయన టెన్షన్ పడితే
ఆ! రైట్. శివుడు అంటే ఆయన భోళాశంకరుడు, ఎక్కడైనా ఉంటాడు. తోయం అంటే అన్ని నీళ్లు సమర్పిస్తే కూడా ఆయనకు చాలా సంతోషం. రావి చెట్టు కింద కూడా చాలా ప్రతిష్టలు జరుగుతూ ఉంటాయి శివుడికి సంబంధించి.
అవును అవును
ఆ రావి చెట్టు శివుడు కలిపి ఉన్న దగ్గర కూడా మనం ఈ ప్రక్రియ చేయొచ్చా?
చేయొచ్చండి.
రైట్.
మరింత విశేషం శివాలయంలో చేయొచ్చు, రావి చెట్లు ఉన్న చోట చేయొచ్చు, శివలింగం ఎక్కడ ఉంటే అక్కడ చేయొచ్చు.
రైట్. రైట్. అక్కడ చేయొచ్చు. <chuckles> అద్భుతం సార్, చాలా అద్భుతమైనటువంటి అంటే ఆ, మీరు చెప్తూ ఉంటేనే ప్రశాంతంగా అనిపించింది. ఫస్ట్ కొబ్బరి బొండంతో చేసేటటువంటి ఆ ప్రక్రియ విజువలైజ్ చేస్తే it is so beautiful అనిపించింది. డెఫినెట్ గా ఈ ప్రక్రియని చక్కగా చేసుకుని ఆ శివుడి అనుగ్రహంతో ఖచ్చితంగా ఈశ్వర ప్ర ఈశ్వరుడు అంటే ఐశ్వర్య ప్రదాత అనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఆయనే మనల్ని కష్టాల నుంచి బయటపడేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. నమస్తే.
ఆయుష్మతి భవ.